శ్రీమాత్రే నమః. బుద్ధి వంకర పోతూ ఉందా? అయితే వెంటనే ఈ పరిహార పూజ చేయాల్సిందే. జ్యోతిష్య పండితులు చెప్పిన దాని ప్రకారం నాగదేవత ఆగ్రహిస్తే సర్పదోషం కలుగుతుంది. సర్పానికి తలను రాహు అని, తోకను కేతువు అని అంటారు. రాహు ఎప్పుడు ఏదో ఒకటి కోరుకుంటూ ఉంటుంది, ఆకలితో ఉంటుంది, గందరగోళం చేస్తుంది. కేతు మాత్రం సమస్యల్ని అధిగమిస్తూ ఉంటుంది, మోక్షం పొందుతుంది. చుట్టూ ఉన్న పర్యావరణాన్ని ఎవరైనా నాశనం చేస్తే రాహువుకు ఆగ్రహం వస్తుంది. అలాగే సర్పాలకు అత్యంత ఎక్కువ శక్తి ఉంటుంది. అవి ప్రకృతి శక్తులను రక్షిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే రాహు పట్టిన మహిళలు శుభ్రతను ఇష్టపడతారు. హై లైఫ్ స్టైల్ ఉండాలనుకుంటారు. వివాహమైన తర్వాత కూడా మగవాళ్ళను ఆకర్షించాలి అని అనుకుంటారు. అదే కేతువు పట్టిన మగవాళ్ళైతే స్వార్థంతో ఉంటారు. ప్రతి మహిళను మోసం చేయాలని చూస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే కేతు పట్టిన మహిళలైతే స్వతంత్రంగా ఉంటారు. అన్నీ స్వయంగా చేసుకుంటారు. వారు తమ భాగస్వామిని త్వరగా కోల్పోతారు. అంటే విడాకులు ఇవ్వడం, వితంతు అవ్వడం వంటివి జరుగుతాయి. కేతు పట్టిన మగవాళ్ళైతే మతపరమైన తత్వ భావనలతో ఉంటారు. తమ భాగస్వాములకు వారు మర్యాదగా, గౌరవసూచకంగా ఉంటారు. వారు విడాకులు తీసుకున్న వారిని, వితంతువులను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తారు. అలాగే అంత్యక్రియలు ఆలస్యంగా జరిగినా, అపరిచితుల ద్వారా జరిగినా ఈ దోషం చుట్టుకునే ప్రమాదం ఉంటుంది. అంత్యక్రియలప్పుడు చితిపై శరీరంలోని అన్ని అవయవాలు కాలకపోతే ఈ దోషం రావచ్చు. వ్యక్తి బాంబు దాడిలో చనిపోయినా, ఆత్మహత్య చేసుకున్నా, హత్య జరిగినా, విషం తాగి చనిపోయినా సర్పదోషం పట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పూర్వీకులు పుట్టకముందే బిడ్డను చంపేస్తే అది కూడా సర్పదోషానికి దారితీస్తుంది. సర్ప పరిహార పూజను చేయడం వల్ల సర్పదోషాన్ని నివారించవచ్చు. ఆ తర్వాత స్నానం చేయాలి. మహాశివుణ్ణి రోజు పూజించాలి. శివలింగంపై నీరు, పాలు పోయాలి. ఓం నమః శివాయ అని నూట ఎనిమిది సార్లు రోజు జపించాలి. పంచముఖ సర్ప విగ్రహానికి ప్రతి మంగళవారం, శనివారం పూజ చేయాలి. ఇలా పద్దెనిమిది వారాలు చేయాలి. ఇంట్లో నెమలి పింఛం ఉంచుకోవాలి. నాగపంచమి రోజు మహాభారతం చదవాలి. నవగ్రహ దేవాలయాలు, రామేశ్వరం, కుంభకోణం లాంటి దేవాలయాలలో ప్రార్థనలు చేయాలి. నలభై రెండు బుధవారాలు పప్పులను పేదలకు దానం చేయాలి. ఇలా చేస్తే ఈ సమస్యల నుండి, రాహుకేతు దోషాల నుండి బయటపడొచ్చని నమ్మకం.